Hi, hello, welcome to our channel. This is Pragna. ప్రతి ఒక్కరు ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఏదైనా ఉంది, అందరు కాన్సన్ట్రేషన్ చేసే టాపిక్, పాయింట్ అవుట్ చేసే టాపిక్ ఏదైనా ఉంది అంటే వైఫ్లు హస్బెండ్స్ని చంపేస్తున్నారు అని. అదొక పెద్ద మార్క్ లాగా పాయింట్ అవుట్ చేసి చూపిస్తున్నారు. ఎందుకంటే చేసింది ఆడవాళ్ళు కాబట్టి. ఇంతకుముందు మగవాళ్ళు చేస్తున్నారు, దాన్ని ఏం అంతగా ఏమి ఎలాబరేట్ చేసి ఏం చూపించలేదు. జస్ట్ ఏదో చూపించారు, అయిపోయింది. ఏదో నిరసనలు చేశారు, అంతా అయిపోయింది. బట్ హాట్ టాపిక్గా మార్చేశారు. ఈ వైఫ్లు హస్బెండ్స్ని చంపేస్తున్నారు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటున్నారు, అది ఇది అని చెప్పి ఆడవాళ్ళ బిహేవియర్ మీద, క్యారెక్టర్ మీద ఒక క్వశ్చన్ మార్క్ పెట్టేశారు. బట్ ప్రజెంట్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న ఒక 2 వీడియోస్ అయితే నేను మీకు చూపిస్తా. సో చూపించిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈయన ఏజ్ ఎంత ఉండొచ్చు? ఒక 50 ఇయర్స్ ఉండొచ్చు. చూస్తుంటే ఒక ఏదో ఎంప్లాయ్ లాగో మంచిగా పంచ కట్టుకొని వైట్ అండ్ వైట్ వేసుకొని మంచిగా ఉన్నాడు. కానీ చేసే పనులన్నీ వేస్ట్ పనులు. ఈ పాప ఏజ్ ఎంత ఉండొచ్చు? చాలా చిన్న పాప అయి ఉండొచ్చు. కానీ వాడు ఏం చేస్తున్నాడు అక్కడ? ఇలా పెట్టుకొని కూడా కూర్చోవచ్చు సీట్లో. పక్కన ఒక లేడీ కూర్చున్నప్పుడు ఇలా కూర్చోవచ్చు, ఇలా ఎందుకు? అది కూడా తట్టు టచ్ చేస్తూ. చిన్న పాప ఏముంది అక్కడ? చిన్న పాపను కూడా అట్లా టచ్ చేస్తూ అలా కూర్చొని అలా హరాస్ చేయొచ్చు జెంట్స్ కాబట్టి. సో ఆయన ఏజ్ ఎంత ఉంటుంది? ఆయన మనవరాలు ఏజ్ ఉంటుంటుంది అమ్మాయికి. కానీ ఆయన అలా చేయొచ్చా? బట్ అది ఎవరు పాయింట్అవుట్ చేయరనమాట. ఎందుకంటే అది కామన్ కాబట్టి, ఆడవాళ్ళు కామన్గా ఫేస్ చేస్తారు కాబట్టి ఏముందిలే అది కామన్. బయటికి వెళ్ళినప్పుడు బస్సుల్లో, రైల్వే స్టేషన్స్లో, మెట్రోల్లో, లేకపోతే ఆఫీసెస్లోనో, లేకపోతే ఇంకెక్కడైనా వర్కింగ్ ప్లేసెస్లో కామన్ అది. అమ్మాయిని అబ్బాయి టచ్ చేయడం అనేది, అట్లా హరాస్ చేయడం అనేది కామన్ థింగ్ కదా జస్ట్. బట్ ఇలా చేయడం ఓకే. అండ్ ఇంకో వీడియో చూడండి.
ఈ పాప ఏజ్ ఎంత ఉంటుంది? 10 ఇయర్స్, పోనీ 11 ఇయర్స్ ఉంటుంది. ఈ దరిద్రుడు ఏజ్ ఎంత ఉంటుంది? చేసి వెళ్ళినోడు ఏజ్ పెద్దోడే. ఆ పాపకి ఏం జరిగిందో కూడా తెలియదు, వాడు ఏదో చేసేసి వెళ్ళిపోయినాడు అని చూస్తుంది ఆశ్చర్యంగా. అవన్నీ కామన్ కదా మీకు. వాడు మాత్రం వాడి పాటికి వచ్చాడు, చేశాడు, వెళ్ళిపోయాడు. ఆ ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుంది? ఈ పాప మీద పడుతుంది. దాంతోపాటు ఒక తమ్ముడు ఉన్నాడు కదా చిన్నోడు, వాడు చూడండి ఎట్లా ఏడుస్తున్నాడు. అవి ఏం పట్టించుకోరు, ఎందుకంటే సొసైటీలో అవన్నీ కామన్ కాబట్టి. చిన్న పాపల మీద జరిగినా కామన్, పెద్దోళ్ళ మీద జరిగినా కామన్, ముసలోళ్ళ మీద జరిగినా కూడా కామన్, కామన్ థింగ్స్ అంతే. జస్ట్ మనం ఏం పాయింట్ అవుట్ చేస్తాం? ఆడవాళ్ళు చేస్తేనే పాయింట్ అవుట్ చేస్తాం, మగవాళ్ళు చేస్తే కామన్ థింగ్. అలా అయిపోతుంది అనమాట సమాజం. మీరు ఇలా చేస్తున్న బట్టే కదా ఆడవాళ్ళు కూడా అలా ప్రవర్తిస్తున్నారు. అదెవరు నోటీస్ చేయరు, ఎందుకంటే మగవాళ్ళు ఎప్పటి నుంచో అట్లానే ఉన్నారు, ఆడవాళ్ళు ఎప్పటి నుంచో అణిగి మణిగి ఉండాలి అని ఒక అపోహ వల్ల. ఎందుకు ఉండాలి? ప్రతిసారి ఎందుకు ఉండాలి ఆడవాళ్ళు? ఏం వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళకి మనసులు ఉండవా? ప్రతిసారి ఆడవాళ్ళు అణిగి మణిగి ఉండాలంటే అవ్వదు. అప్పటి నుంచి మగవాళ్ళు మారలేదు, రాక్షసుల్లానే ఉన్నారు, వాళ్ళ బుద్ధి అంతే అని అనుకుందాం. కొంచెమన్నా మారాలి కదా మినిమం. ఇట్లా చిన్నపిల్లల మీద కాకుండా మీ ప్రతాపం వర్క్ మీద చూపించుకోండి. లేదు వాళ్ళు మాత్రం ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోవచ్చు, బయటికి వెళ్ళి తిరగవచ్చు. ఇంట్లో భార్య లక్షణంగా ఉన్నా, పద్ధతిగా ఉన్నా, ఇంట్లో కూర నచ్చదు, బయటికి వెళ్ళే కావాలి, పక్కింటికి పచ్చి పులుసే కావాలి మనకి, ఇంట్లో కూర మనకి నచ్చదు. వాళ్ళైతే చేయొచ్చు, ఆడవాళ్ళు చేస్తే తప్పు తప్పే కాదని నేను అనడం ఎవరు చేసినా తప్పు తప్పే. కానీ చూసేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూడొద్దు, ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూ కూడా తీసుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు ఆ మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళకి ఏం ఎఫెక్షన్ అనేది కానీ ఏదైనా కేరింగ్ అనేది కానీ రాకపోతేనే కదా పక్కన దగ్గర నుంచి చూసుకుంటారు. ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్తాము, ఆ షాప్లో మనకు కావాల్సిన వస్తువు దొరకలేదు, ఇంకో షాప్కి వెళ్ళి తీసుకుంటాం, అక్కడ దొరుకుతుంది. ఇంకా ప్రతిసారి ఇంకోసారి కూడా మనకి ఆ వస్తువు కావాలన్నప్పుడు మనకి ఎక్కడ దొరికిందో ఆ షాప్కే వెళ్ళి తెచ్చుకుంటాం, కానీ ముందెళ్ళి లేదు అన్న షాప్ దగ్గరికి వెళ్ళాం కదా. అంతే భార్యాభర్తల మధ్య కూడా ఎఫెక్షన్ అనేది, కేరింగ్ అనేది ఇద్దరికి ఈక్వల్గా ఉండాలి. అంత ఆడవాళ్ళే పెట్టేస్తే మగవాళ్ళకి ఇంకా వాళ్ళు ఏం చేయాలి? గమ్ముగా ఇంట్లో కూర్చో ఉండాలా? వాళ్ళకి ఎక్కడి నుంచి కేరింగ్ వస్తుందో అక్కడికి వెళ్తున్నారు. తప్పు మగవాళ్ళది ఉంది, ఆడవాళ్ళది ఉంది, ఇద్దరిది ఉంది, ఇద్దరిది లేదని అయితే చెప్పండి, సమానత్వం ఉంది. కానీ ఇలా ఓన్లీ ఆడవాళ్ళనే పాయింట్అవుట్ చేసి మాట్లాడడం అయితే తగ్గించండి. ఎందుకంటే ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి కాబట్టి సొసైటీలో ఆడవాళ్ళు మారాల్సి వస్తుంది, లేకపోతే మారరు. ముసలోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఇట్లా చిన్నపిల్లలతో చేసే చర్యలు, ఎంతమంది చిన్నపిల్లలు పక్కన ఇళ్ళకు పోతే ఎన్ని ఫేస్ చేసింటారు, ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం, ఆ బ్యాడ్ టచ్ అనేది గుడ్ టచ్ అనేది వాళ్ళకి నేర్పించబట్టి ఇప్పుడు ఓకే. ఒకప్పుడు తెలీదు, బ్యాడ్ టచ్ అంటే తెలీదు, గుడ్ టచ్ అంటే తెలీదు. వాడు చాక్లెట్ ఇచ్చే ఎక్కడెక్కడో పట్టుకుంటాడు, అట్లా హరాస్ చేస్తాడు. అది ఇంట్లో అమ్మ వాళ్ళకి చెప్పుకోలేరు, ఎవరికి చెప్పుకోలేరు, అదొక ట్రామాలోకి వెళ్ళిపోతారు. ప్రతి ఒక్క ఆడపిల్ల ఇదైతే ఫేస్ చేసే ఉంటుంది లైఫ్లో. సో ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఒక వైపు నుంచి చూడొద్దు, ఇంకో వైపు నుంచి కూడా చూడండి. ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేస్తారు, నచ్చినోడికి ఇచ్చి పెళ్లి చేయడు. అమ్మాయి ఎవరో డ్రమ్లో పెట్టి చంపేసింది అని అన్నారు, ఇంకో అమ్మాయి పెళ్లి చేసుకొని హనీమూన్కి తీసుకెళ్ళి చంపేసింది అన్నారు. ఆ అమ్మాయిని ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయకుండా ఇష్టపడినోడికి ఇచ్చి పెళ్లి చేసింటే వాడు చచ్చిపోయి ఉండేవాడు కాదు కదా. పేరెంట్స్ కూడా ఆలోచించాలి కదా. అనవసరంగా ఒకరి లైఫ్ పోయింది, ఇద్దరి జీవితం నాశనం అయిపోయింది. ఎందుకు అట్లా ఆలోచించాలి. ఏం వాడు కులం తక్కువైతే ఏమి, మతం తక్కువైతే ఏ తక్కువైతే ఏమి, ప్రేమించింది ఇచ్చి పెళ్లి చేయండి, కష్టంగానో సుఖంగానో ఉంటారు వాళ్ళిద్దరు కలిసి. అంతేగాని అట్లా ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసి ఇష్టం లేని కాపురాలు చేయాలంటే ఏ ఆడపిల్లకి మనసు రాదు. అలానే ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న ఫాస్ట్ టెక్నాలజీలో అందరూ చంపేయాలనే చూస్తారు. కాబట్టి కొంచెం అర్థం చేసుకొని ఆడవాళ్ళని కూడా వాళ్ళకి నచ్చినట్టు, మరీ ఎక్కువగా ఫ్రీడమ్ ఇచ్చేమని నేను అనను, కొంచెం ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళ ఎవరు లైఫ్ పార్ట్నరు, ఎవరితో అంటే వాళ్ళు బాగుంటారు, ఇవన్నీ చూసుకొని పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు. లేకపోతే ఇద్దో ఇలా డ్రమ్ములు, కుక్కర్లు, ఫ్రిడ్జ్లు అబ్బాయిలు చేస్తున్నారు కదా, మేము చేస్తే ఏంది తప్పు అని ఇంకొక అబ్బాయి సపోర్ట్ తీసుకొని అలాంటి హత్యలు అయితే చేస్తూ పోతుంటారు. అండ్ ఇంకోటి ఇలాంటివి లాస్ట్లో ఈ వీడియోలో అమ్మాయి లాగి పెట్టి కొట్టింది కదా, నేనే చంపేసిండేదాన్ని వాడిని. అట్లా చిన్నపిల్ల మీద అలానా చేసేది? వాళ్ళు మారరు, కానీ మనం మాత్రం మారాలి. కాబట్టి ఫస్ట్ మగవాళ్ళు మారండి, తర్వాత ఆడవాళ్ళు మారకుండా ఉంటారు. అలానే మీకు నచ్చినట్లుగానే పద్ధతిగా ఏంటి ఆడవాళ్ళు సున్నిత మనస్తత్వం కలవాళ్ళు అన్నట్లుగానే ఉంటారు. మీరు మారకుండా అలానే కంటిన్యూ చేసుకుంటూ మేము ఇంతే క్రూరంగా ఉంటాం, ఇంతే ఇదిగా ఉంటాం అనుకుంటూ పోతే వాళ్ళు కూడా క్రూరంగా మారడానికి పెద్ద ఆలోచించరు, మారిపోతారు. సో ఫస్ట్ మనలో మార్పు రావాలి, తర్వాత ఎదుటి వాళ్ళ మార్పునైతే కోరుకోవాలి. సో ఇవి ఇవాళకి ఉన్న అప్డేట్స్ అయితే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.